Audio Jungle.
JaiSriram. నేను మీ సంపత్ రజిత. అందరు ఎలా ఉన్నారు? అందరు ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉండాలండి. ముందుగా ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు యూస్ఫుల్ కంటెంటే ఉంటుందండి. అలాగే మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్ అండి. మన పిల్లలకి ఇలా చిన్న చిన్న స్నాక్స్ చేసి పెడుతుంటాం కదా, అలాగే మనం కూడా ఎటైనా జర్నీ చేసినప్పుడు కానీ, లేదన్నా లైక్ టూర్ లాగా ఏదైనా ప్లాన్ చేసుకున్నప్పుడు కానీ, ఇలా మనకి అటుకులు ప్లస్ మురుమురాలు కలిపి ఇలా స్నాక్స్ చేసుకుంటే చాలా టేస్టీగా, క్రిప్సీగా, మంచిగా లైట్ ఫుడ్గా కూడా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. నేను ఒక్కొక్కటి ఇండివిజువల్గా చేసుకున్నాను. అంటే అన్నీ ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం ఆయిల్ వేసి అందులో కొంచెం జీలకర్ర ఇంకా పసుపు వేసానండి. వేసిన తర్వాత పల్లీలు, పుట్నాలు ఇంకా కరివేపాకు కూడా ఇలా ఇండివిజువల్గా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని అలా సైడ్కి తీసేసుకున్నాను. సో అవి మంచిగా అందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మనము టేస్ట్ కోసము. సో తర్వాత మళ్ళీ 2-3 ఎండుమిర్చి ఇలా వేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. డ్రై లాగా డ్రై అయిపోవాలండి. అలా చేసుకొని అది కూడా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఏంటంటే ఆనియన్స్కి కూడా కొంచెం కరివేపాకు యాడ్ చేయాలి ఆయిల్లో, అది కూడా ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోండి, మీకు ఆనియన్స్ అనేవి తొందరగా ఫ్రై అవుతుంది సాల్ట్ వేయడం వలన. సో నెక్స్ట్ ఇది కూడా అలా డీప్ ఫ్రై చేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది మనకి మంచిగా ఆనియన్స్కి అనేది డ్రై అయిపోయేటట్టు పట్టాలి. అలా పట్టినప్పుడు ఏంటంటే మనకి అటుకులో వేసినా లేదంటే మురుమురాలు కలిపినా మనకి ఆయిల్ అనేది ఇట్లా చేతికి అంటకుండా ఉంటుంది. నెక్స్ట్ నేను అందులో అటుకులు వేసాను కదా, చూడండి ఇలా వేసుకొని మనకి ఆల్రెడీ ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి కదా, ఇవి జస్ట్ మనకి అదేంటి ఆ స్టీమ్ లాగా స్లిమ్లో పెట్టుకొని స్టీమ్ చేసుకోవాలి అంతే. ఎక్కువ కింద మాడేలాగా అట్లా ఏమి ఉంచుకోవద్దు. ఇలా స్లిమ్లో పెట్టుకొని స్టీమ్ చేసే విధంగా ఇలా చేసుకుంటే మనకి మంచిగా క్రిప్సీగా ఆనియన్ ప్లస్ మళ్ళీ కళ్యమాకు అదంతా మంచిగా అయిపోతుంది. మీకు ఇక్కడ లైట్ కలర్లో కనిపిస్తుంది కానీ మీకు ఫైనల్ లుక్ కనిపిస్తుంది, తర్వాత చూడొచ్చు. నెక్స్ట్ మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర అనేది నేను ఇక్కడ ఏంటి అంటే పౌడర్ చేసుకున్నానండి. మురుమురాలకు నార్మల్గా మనం జీలకర్ర అలాగే వేయకుండా జస్ట్ ఇట్లాగా కచ్చపక్కగా దంచి అది పౌడర్ లాగా వేస్తే మనకి మురుమురాలకి అలాగే పడుతుంది. సో అలా చేసుకొని కొంచెం లైట్గా పసుపు వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ మురుమురాలు అందులో వేసుకోవచ్చు. వేసుకొని చిన్నగా స్టీమ్లో పెట్టుకొని గ్యాస్ని మంచిగా వేపుకోవాలి. సో నేను ప్రతిసారి కర్రీ లీవ్స్ అవి వేస్తున్నాను అనుకోకండి. వేస్తే ఏంటంటే మంచి క్రిప్సీగా మంచిగా ఫుడ్ అనేది కూడా టేస్టీగా ఉంటుంది. సో అందుకని ఇండివిజువల్గా వన్ బై వన్ అట్లా యాడ్ చేసుకుంటున్నాను. ప్రతి ఐటెంకి ఒకటి అట్లా యాడ్ చేయడం వల్ల టేస్టీగా. సో ఇలా చేసుకున్న తర్వాత మనకి అప్పుడు మురుమురాలు అందులో వేయాలండి. ఇది కూడా మనము అటుకుల లాగానే కొంచెము స్లిమ్లో పెట్టుకొని మంచిగా స్టీమ్ అయ్యే విధంగా దాన్ని కలుపుతూ ఉండాలి. ఇట్లా ఊరికే కలుపుతూ ఉండాలి, ఎందుకంటే కింద అనేది తొందరగా మనకి మాడిపోతుంది, తొందరగా లైట్గా ఉంటుంది కదా. సో కొంచెము హీట్ ఎక్కువ తగలంగానే ఇంకా అది మాడిపోతుంది. సో అలా కాకుండా మనం ఎప్పుడూ ఇలా కలుపుతూ ఉండాలి. కలిపినప్పుడు ఏంటంటే వాటికి ఆ స్టీమ్ అనేది, అంటే ఆ హీట్ అనేది నార్మల్గా అంతే ఈవెన్గా తగులుతుంది. తగిలి ఇంకా ఫస్టే అవి కొంచెం క్రిప్సీగానే ఉంటాయి. ఇంక ఇలా ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కూడా ఇంకా మంచి టేస్టీగా జీలకర్ర అనేది దానికి యాడ్ అయ్యి కొంచెం సాల్ట్, పసుపు అదంతా అది కరివేపాకు అదంతా వీటికి పట్టి ఇంకా మంచిగా మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో లైట్గా కూడా ఉంటుంది, మనం తింటే ఇంత తిన్న ఫీలింగ్ అనేది రాదు. సో మంచిగా యూస్ఫుల్ ఇదైతే నాకైతే నచ్చుతుంది. సో నెక్స్ట్ నేను సాల్ట్ కొంచెం వేసుకున్నాను. మీరు కూడా ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. వేసుకుంటే ఏంటంటే మనము పసుపు వేసాం కదా, ఆ పసుపుతో పాటు అక్కడే వేస్తే జీలకర్ర పౌడర్ ప్లస్ పసుపు సాల్ట్ అనేది ఇంకా బ్లాక్ అయిపోతుందండి. అలా కాకుండా ఇలా వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల కొంచెం కలర్ అనేది మనకి మంచి లైట్ ఎల్లో కలర్లో అలా వస్తుంది. సో అలా చేసుకోండి. పిల్లలకి స్నాక్స్కి ఎప్పుడు కార ఇట్లా ఓన్లీ అటుకులే అట్లా కాకుండా ఇలా మురుమురాలను కూడా కలిపి వేస్తే ఇంకా వాళ్ళకి మంచిగా ఇష్టంగా తింటారు. సో అందుకని నెక్స్ట్ మనం ఎటన్నా బయటికి వెళ్ళినప్పుడు కానీ, లేదంటే టూర్ పర్పస్లో ఎటన్నా వెళ్ళినా, లేదా టెంపుల్స్కి అట్లా వెళ్ళినా, నేను దీంతో పాటు ఇంకా పులిహోర కూడా, ఈ రెండు ఐటమ్స్ అయితే మస్ట్గా చేస్తాను. సో ఆయిల్ ఫుడ్ కంటే ఇవి బెటరే కదా. కొన్ని అట్లా తిని కొంచెం వాటర్ తాగినా సరిపోతుంది మనకు ఆ జర్నీ టైంలో. సో మీకు కూడా యూస్ అవుతుంది. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత చూడండి, మనం ఫస్ట్ వేయించుకున్న పల్లీలు ఇంకా పుట్నాలు అదంతా మంచిగా కనిపిస్తుంది కదా. నెక్స్ట్ మనకి అటుకులు, నెక్స్ట్ వచ్చేసి మురుమురాలు. ఫైనల్గా అయితే అన్నీ కంప్లీట్గా మనం ఫ్రై అయితే చేసుకున్నామండి. డీప్ ఫ్రై అయితే స్లిమ్లో పెట్టుకొని ఇలా ఒక్కొక్కటిగా అన్నీ ఈవెన్గా ఫ్రై అయితే చేసుకున్నాము. సో ఫస్ట్ మనం మురుమురాలు తీసుకోవాలి. ఇలా తీసుకొని మనం పక్కకు అటుకులు అదంతా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా అందులో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే పల్లీలు ఇంకా పుట్నాలు అదంతా కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో కలుపుకోవాలి. ఇవి రెండు మంచి ఈవెన్గా కలిసేటట్టు అలా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ అది కూడా వేసుకోవాలి.
సో నేను ఇంకా అడిషనల్గా ఇక్కడ ఏంటంటే కారం కూడా యాడ్ చేస్తున్నాను. అది మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు. ఇంకా పిల్లల కోసం కొంచెం అట్రాక్టివ్గా ఉంటుంది కదా, ఇష్టంగా తింటారని చెప్పేసి నేను అది యాడ్ చేస్తున్నా. నేను ఇందులో ఇంకొకటి కట్టా మీఠా అని కూడా ఉంటుంది కదా బయట హల్దీరామ్స్ది, అది కూడా యాడ్ చేస్తాను. అంటే ఒక్కొక్కసారి ఇది వేస్తాను, ఒక్కొక్కసారి అది వేస్తాను. సో మీ ఆప్షనల్, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే పల్లీలు పుట్నాలు అది సరిపోతుంది అనుకుంటే ఓకే. నెక్స్ట్ ఇలా అన్నీ మంచిగా ఈవెన్గా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా ఫ్రీగా ఉన్నాయి చూడండి మీరు, ఒక్కటి కూడా ఇట్లా విరగకుండా, మనకి ఆయిల్ అనేది ఎక్కడా లేకుండా ఎంత ఇట్లా ఇండివిజువల్గా మంచిగా ఈవెన్గా కనిపిస్తున్నాయి కదా చూడండి. మనము అన్నీ ఒకేసారి వేసుకొని అటుకులు కూడా అందులోనే వేసుకోవడం వలన ఇంత క్రిప్సీగా రాదు. నేను అలా కూడా ట్రై చేశాను స్టార్టింగ్లో, కానీ బట్ నాకు ఆ మెథడ్ కన్నా ఇది బెటర్ అనిపించింది. ఇలా ట్రై చేసి చూస్తే నాకు ఇదే బెటర్ అనిపించింది. ఇంకా చాలా డేస్ కూడా టేస్ట్ అనేది చేంజ్ కాకుండా కూడా ఉన్నాయి 1 వీక్ దాకా అట్లా. సో బెటర్ అని అనుకుంటున్నా. సో నాకైతే ఈ ప్రాసెసే బెటర్ అనిపించింది. సో అప్పటి నుండి ఇదే ఫాలో అవుతున్నా. చూడండి, మనము కరివేపాకు ఇండివిజువల్గా ఒక్కొక్కటి ఇలా వేయించుకున్నాం కదా, అంటే ఒక్కొక్క ఐటెంతో పాటు కరివేపాకును యాడ్ చేసాము. కరివేపాకు అనేది హెల్తీ ప్లస్ మంచిగా టేస్టీగా కూడా ఉంటుంది ఇలా ఫ్రై చేసుకున్న ఐటమ్స్లో కలిపి తినడం వల్ల. సో నేను అన్నిటికీ అంటే పల్లీలు వేసినప్పుడు యాడ్ చేసుకున్నా, నెక్స్ట్ ఆనియన్స్ వేసినప్పుడు యాడ్ చేసుకున్నా, నెక్స్ట్ మురుమురాలు వేసినప్పుడు యాడ్ చేసుకున్నా, అలా ప్రతి ఒక్క ఐటెంకి అటుకులు వేసినప్పుడు కూడా అలా వేసుకోవడం వలన ఎక్కువ కనిపిస్తుంది కదా, మంచిగా వాటికి పట్టినట్టు మంచిగా కనిపిస్తుంది కదా. సో టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. ఇలా ఫైనల్గా అయితే అన్నీ స్టోర్ చేసుకొని ఒక బాక్స్లో అయితే పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇది బయట పిల్లలు తినడానికి ఇంకా నెక్స్ట్ మేము వేరే ప్లాన్ చేసుకున్నాము. దానికోసం అది అలా 2 బాక్సుల్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను. మీకు ఒకటి గమనించండి, మీకు ఏమనిపిస్తుంది అంటే ఇలా నేను ప్రతిసారి సాల్ట్ ప్లస్ అది కరివేపాకు ఇంకా పసుపు అలా వేస్తాను కదా, కలర్ ఏం రాలేదని అనుకుంటున్నారు, కానీ ఫైనల్ లుక్ చూడండి మీకే తెలుస్తుంది. సో ఇలా వచ్చిందండి, లైట్ లెమన్ ఎల్లో కలర్. మనకు చూడగానే తినాలనిపిస్తుంది కదా ఇలా ఉంటే, ఇంకా పిల్లలకు కూడా అలాగే ఉంటుంది కదా. సో అక్కడ లైటింగ్ అనేది లేదు, సో అందుకని ఆ వీడియో అలా కనిపించింది మీకు. బట్ ఫైనల్ లుక్ అయితే ఇది.
చూడండి, తప్పకుండా మీకు ఈ వీడియో అనేది నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే మనం రెగ్యులర్గా అది స్నాక్స్ అనేవి పిల్లలకు కంపల్సరీగా చేస్తాం కదా. సో ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తింటారు. చూడండి, మీకు ప్రతి ఒక్కటి ఇట్లా ఇండివిజువల్గా చూసి ఇట్లా మనం అన్న అది ఇట్లా రబ్ చేసినా కూడా ఎంత ఫ్రెష్గా ఎంత మంచిగా క్రిప్సీగా కనిపిస్తుంది కదా. సో మనము తింటే కూడా ఫీల్ అనేది తెలుస్తుంది. సో టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, మంచి క్రిప్సీగా ఉంటుంది. మనం తిన్నా కూడా ఫ్రెష్నెస్ అనేది మనకి తెలుస్తుంది. సో టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, మన ఛానల్లో సపోర్ట్ చేయండి. ఎవరైతే కొత్తగా ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.